మరి గత 5 సంవత్సరాలు అంటే 19-24 మధ్యలో ఎంత దారుణంగా ప్రభుత్వం పరిపాలన చేశారన్న దానికి అప్పటి నుంచి కూడా మేము చాలా అనేక సందర్భాల్లో చెప్పాం. వీళ్ళకి ప్రజలన్నా, ప్రభుత్వం అన్నా, రాష్ట్రం అన్నా, దేశం అన్నా ఎటువంటి గౌరవం లేదు, స్వార్థం తప్పితే. ఆ స్వార్థానికి రాష్ట్రాన్ని అతలాకుతలం చేసిన అనడానికి ఈ మధ్య కాలంలోనే నిదర్శనం ఏంటంటే మన పిల్లలు, మన మహిళల్ని అగౌరవపరచడం. కొమ్మినేని శ్రీనివాస్ అనే వ్యక్తి సాక్షి టీవీలో ఇలాంటి దౌర్భాగ్యమైన డిబేట్లు పెట్టి దౌర్భాగ్యమైన మాటలు అనడం అనేది వాళ్ళకి చెల్లింది, వాళ్ళ మనస్తత్వానికి అది నిదర్శనం. అదేవిధంగా తెనాల్లో వెళ్ళి రౌడీ మూకల్ని వెళ్ళి మావా అని వాళ్ళని సపోర్ట్ చేయడం అనేది కూడా, అంటే ఇవన్నీ ఎలా కనపడుతున్నాయంటే వాళ్ళ స్వార్థం, వాళ్ళకి ప్రజలన్నా ప్రభుత్వం అన్నా దేశం అన్నా ఎటువంటి గౌరవం లేదని వాళ్ళతో పాటు ఉన్న వ్యక్తులు వాళ్ళకి అందరూ కూడా వాళ్ళ నీచంగా చూసే వాళ్ళ పరిస్థితి మరి ప్రజలందరూ అర్థం చేసుకుంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఎవరైనా సరే వదిలే ప్రసక్తి లేదు. 100% వాళ్ళని చట్టం ముందు నిలబెట్టే పరిస్థితి ఉందని తెలియజేస్తారు.